Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel Hayan Gardens. మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టునే మామూలుగా నా కంటెంట్ని షేర్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన, తర్వాత కామెంట్ చేసినా కూడా 10 మందికి నా కంటెంట్ అనేది రీచ్ అవుతుంది. సో మామూలుగా నుంచి ఆశిస్తున్నాను నేను. సో ఈరోజు నేను వచ్చిన సబ్జెక్ట్ ఏంటంటే, ఇప్పుడు ఈ మధ్య మనము బోర్డు అంటాం కదా, బోర్డు అంటే ఏంటంటే అది 10% బోర్డు అంటారు అనమాట. దాంట్లో మైలుతుత్తి అంటే ఏంటంటే కాపర్, సున్నం అంటే మామూలు కాల్షియం, ఇవి రెండు కలిపి బోర్డో లిక్విడ్ కానీ బోర్డో పేస్ట్ కానీ అంటారు. సో అది తయారు చేసుకోవడానికి మనము రాగా చేసుకోవాలంటే మనం పెద్ద పెద్ద వాళ్ళు చాలా ఏజ్డ్ కానీ లేకపోతే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న ఫార్మర్స్ కూడా చేసుకోలేరు. మనం దాన్ని టెస్ట్ చేసుకోవాలి, లిట్మస్ కాగితం పెట్టాలా, ప్రాపర్గా రావాలంటే చాలా కష్టం అనమాట. సో దానికోసం ఏంటంటే ఇప్పుడు మహారాష్ట్ర నుంచి పౌడర్ రూపంలో కూడా వస్తుంది. ఈ మధ్య ఇంకా కొత్తగా ఏంటంటే లిక్విడ్ రూపంలో వచ్చింది. ఈ లిక్విడ్ రూపంలో వచ్చింది ఏంటంటే ఇది యూనిబోర్డు అని పేరు. ఉన్నతం ఆగ్రోస్ వాళ్ళు మార్కెట్ చేస్తున్నారు. ఇది హైదరాబాద్ కంపెనీ. సో దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏరిస్ వాళ్ళు మార్కెట్ చేస్తున్నారు దీన్ని. ఇది మామూలుగా రీజనబుల్ ప్రైస్లో ఉందన్నమాట. 700 నుంచి 800 ఉంది లీటర్కి. దీన్ని 5 ml మనం వాడుకుంటే చాలు మనం స్ప్రే చేసుకోవడానికి. ఇది ఈక్వల్ టు బోర్డో లిక్విడ్ లేకపోతే బోర్డో పేస్ట్లా పనిచేస్తుంది మనకు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది మామూలుగా మామిడిలోను, చీనాలోను, దానిమ్మలో ఎక్స్టెన్సివ్గా వాడుతున్నారు బ్లైట్ మీద. సో ఇట్లా ఏదైనా మొక్కాడు తెగులు కానీ, ఎండు తెగులు కానీ, ఏ ఫంగల్ డిసీజెస్ కానీ దీనివల్ల పోతాయి. ఇంకోటి మెయిన్ బ్లైట్ డిసీజెస్ రెస్టిపేర్లో ఉంటే కానీ దీన్ని బాగా వాడతారు, బాగా ఎక్కువగా వాడతారు. సో చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ అనమాట. దీంట్లో మామూలు మెన్షన్ చేసి ఉంటారు మీకు నీట్గా. ఇక్కడ చూడండి ఏ పంటకి వాడచ్చు అని. ఇక్కడ paddy, sugar cane, maize, chilli, cotton, tobacco, ground nut కూడా వాడచ్చు. ఆనియన్ కూడా, బనానా, మామూలుగా సిట్రస్ అంటే చీనా, దానిమ్మ, పపాయ కూడా వాడచ్చు దీన్ని. ఇంకోటి ఏంటంటే ఇక చూడండి 5 ml మనం యూనిబోర్డు వాడడానికి బాగా పనికి వస్తుంది. దీంట్లో ఇవన్నీ మెన్షన్ చేసిన కూడా నీట్గా పెట్టారన్నమాట. ఈ పంటలు వాడుకోవచ్చు. దీన్ని ఏంటంటే ఇంకోటి ఏంటంటే దీనివల్ల యూజ్ ఏంటంటే ఇది మనకి వెళ్ళి పేరుకోదు. సో మనం ఇప్పుడు బోర్డో పేస్ట్ కానీ, బోర్డో పౌడర్ కానీ, బోర్డో ఏది తయారు చేసుకున్నా కిందకి వెళ్ళి పేరుకుంటుంది. దానివల్ల మనకు పంపులు జామ్ అవ్వడం కానీ, బ్లోయర్లు ఇబ్బంది పడడం కానీ అవుతుంది. దీనివల్ల ఏంటంటే అసలు అట్లా ఇబ్బంది ఏముండదు. ప్యూర్ వాటర్ సాల్యుబుల్, అసలు ఎక్కడ పేరుకోదు, ఎక్కడ మామూలుగా వేరే ఇష్యూ కూడా ఉండదు. ఇంకోటి ఏంటంటే దీన్ని సింగిల్గా స్ప్రే చేసుకోవడం నేర్చుకోండి. బోర్డో పేస్ట్ అనేది ఎప్పుడు సింగిల్గా చేసుకోవాలి. ఇది ఏంటంటే మనకు చెప్పాను కదా, దీని మీద మాక్సిమం సెల్లింగ్ ప్రైస్ 1000 రూపీస్ ఉంది. దీన్ని 700 నుంచి 900 వరకు మనం ప్రైస్ సేల్ చేస్తున్నారు ప్రోడక్ట్ని. ఇది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్, మామూలుగా మంచిగా యూజ్ అవుతుంది. ఏరిస్ వాళ్ళు మార్కెట్ చేస్తున్నారు. అది guys, please subscribe my channel Hayan Gardens. 2 నిమిషాలు వచ్చిందా?